రాత్రి 11 గంటలు, హైదరాబాద్ అంతా ప్రశాంతంగా నిద్రపోతున్న సమయం. కానీ షాద్నగర్లో ఒక ఇంటి ముందుకు కారు వచ్చి ఆగింది. రాజశేఖర్ బయటికి రా అని చెప్పనని పిలుపు వినపడింది. ఈ టైంలో ఎవరు అని చెప్పిన రాజశేఖర్ బయటికి వచ్చాడు. కానీ బయటికి వస్తున్న రాజశేఖర్కి తెలియదు తన చావు తన కోసం వెతుక్కుంటూ వచ్చింది అని. ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక కులోన్మాద హత్య గురించి. ప్రేమించి పెళ్లి చేసుకున్న వారిని కులం కోసం చంపిన ఒక దారుణమైన సంఘటన గురించి. ఈ కేసులో ట్విస్టులు ఉన్నాయి, ఈ కేసులో దారుణమైన వివరాలు ఉన్నాయి. సమాజంలో కులం ఎంత నీచమైన స్థాయిలోకి వచ్చి మనల్ని వేధిస్తుంది అన్న సంఘటనలు కూడా ఉన్నాయి. చివరి వరకు చూడండి, మిస్ కాకుండా. ఇక కేసు వివరాల్లోకి వెళ్తే, ఎర్ర చంద్రశేఖర్ 25 సంవత్సరాల వ్యక్తి, మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆటో డ్రైవర్, ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. ఈ ఎర్ర చంద్రశేఖర్ అనే వ్యక్తి భవానీ అనే ఒక 18 సంవత్సరాల అమ్మాయిని ప్రేమించాడు. భవానీ కులం యాదవ కులం. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది భవానీ. ఇద్దరు కలిసి పెళ్లి చేసుకున్నారు, కలిసి జీవనం సాగిద్దాం అని చెప్పి అనుకున్నారు. కానీ పోలీస్ కంప్లైంట్ పెట్టడంతో తల్లిదండ్రులు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి మీరిద్దరూ కలిసి ఉండడానికి వీల్లేదు, వేరువేరుగా ఉండండి అని చెప్పి పంపించారు. సరే, పోలీసులు చెప్పారు కదా గట్టిగా పిల్లలు వేరుగా ఉంటారులే అని చెప్పనని తల్లిదండ్రులు కూడా రిలాక్స్ అయ్యారు. కానీ ఇక్కడే ట్విస్ట్ ఉంది. ఈ చంద్రశేఖర్ అనే వ్యక్తి ఆ భవానీ అనే అమ్మాయిని తీసుకొని మళ్ళీ లేచిపోయాడు. ఇంట్లో మన పెళ్లికి ఒప్పుకోవట్లేదు, మనం కలిసి ఉండడానికి అనుమతి ఇవ్వట్లేదు అని చెప్పనని ఎవరికీ చెప్పకుండా లేచిపోయాడు చంద్రశేఖర్ భవానీ. వెంకటేష్ భవానీ వాళ్ళ నాన్న. ఆ ఊర్లో ఆయన ఒక కుల పెద్ద, ఆయనకున్న గౌరవం ప్రతిష్టలన్నీ మామూలు కాదు. ఈడు నా పిల్లని తీసుకొని వెళ్ళిపోయాడు, వీడు అంతు తేలుస్తా, వీడిని ఎలాగైనా చంపాల్సిందే అని చెప్పునని ఆవేశంతో కుల పిచ్చితో రగిలిపోతున్న వెంకటేష్ చంద్రశేఖర్ని వెతుక్కుంటూ ఊర్లన్నీ తిరిగాడు. కానీ చంద్రశేఖర్ దొరకలేదు. చంద్రశేఖర్ దొరకపోవడంతో ఈ చంద్రశేఖర్ కి సహాయం చేసింది చంద్రశేఖర్ వాళ్ళ అన్న రాజశేఖర్, 39 సంవత్సరాలకి సంబంధించిన అతను. షాద్ నగర్ లో గత 12 సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకొని జీవనం సాగిస్తున్నాడు. వీడు వాళ్ళ తమ్ముడికి హెల్ప్ చేయకుండా ఉంటే వాడు ఎలా లేచిపోతాడు మా అమ్మాయిని తీసుకొని, కాబట్టి వీడిని పట్టుకుందాం అని చెప్పిన షాద్ నగర్ వచ్చి ఆ రోజున చంద్రశేఖర్ కనపడకపోవడంతో రాజశేఖర్ ని తీసుకొని వచ్చాడు. కారులోకి ఎక్కించుకున్నారు. కారులోకి ఎక్కించుకొని విచక్షణ రహితంగా కొట్టి కారులోనే చంపి అతన్ని నవాబ్పేట దగ్గర ఒక స్తంభానికి కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు. మీ తమ్ముడు మా కూతుర్ని తీసుకొని లేచిపోయాడు కాబట్టి మీరు కులం తక్కువ కాబట్టి మీకు జరుగుతున్న శాస్తి ఇది అని చెప్పనని వెంకటేష్ తన కుల ఉన్మాదాన్ని ఆ రోజు నైట్ చూపించాడు. తెలంగాణ సమాజంలో ఇది ఒకటే సంఘటన కాదు. మాల బంటి సంఘటన గాని, ప్రణయ్ అమృత సంఘటన గాని, లేదనంటే కానిస్టేబుల్ నాగలక్ష్మి సంఘటన గాని, ఇలాంటి సంఘటనలు నెలకొకటి జరుగుతూనే ఉన్నాయి. మన్నీ మధ్యనే ఆసిఫాబాద్ లో ఆ అమ్మాయి కులాంతర వివాహం చేసుకుంటే ఆ అమ్మాయి గర్భం దాలిస్తే రేపో ఎల్లుండో ఆ అమ్మాయికి బిడ్డ పుట్టబోతున్నాడు అని చెప్పిన ఆపరేషన్ ఉంది అని చెప్పి తెలిసిన మామ తన సొంత కూతుర్ని, తోడికోడల్ని పట్టుకొని వచ్చి, ఈడు ఒకవేళ అబ్బాయి పుట్టితే వీడికి నా ఇంటి పేరు ఇవ్వాల్సి వస్తుంది, దీన్ని చంపేద్దాం అని చెప్పినని నిండు గర్భిణిని ముక్కలు ముక్కలుగా నరికి చంపేసిన సంఘటన ఆసిఫాబాద్ లో జరిగింది. అలానే నాగరాజు సంఘటన, ముస్లిం అమ్మాయిని ప్రేమించాడు అని చెప్పినని నడి రోడ్డు మీద నరికి చంపారు ముస్లింలు. ఈ కుల జాడ్యం, ఈ కుల దారుణాలు, ఈ కుల ఉన్మాదం మతంతో సంబంధం లేకుండా సమాజంలో అందరినీ పట్టి పీడిస్తుంది. మా కులము గొప్ప అంటే మీ కులం గొప్ప, మా స్థాయి వేరు మీ స్థాయి వేరు అని చెప్పిన ఏవైతే ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉందో ఇది ఎవరిని వదిలిపెట్టట్లేదు. పైనున్న బ్రాహ్మణుల దగ్గర నుంచి కిందున్న దళితుల వరకు ఈ గజ్జి పాకిపోయింది. దీనికి నివారణ, దీనికి నియంత్రణ ఎవరు మార్గం చూపకుండా కులాంతర వివాహం జరిగితే చాలు, మా పరువు పోయింది, మేము ఇక బతకలేము ఈ సమాజంలో అని చెప్పిన తల్లిదండ్రులు డిసైడ్ అయిపోయి పిల్లల్ని, కూతుళ్ళని, కొడుకుల్ని చంపుతున్న సంఘటనలు మనం రోజు చూస్తూనే ఉన్నాం. అలాంటి సంఘటనే ఈ రాజశేఖర్ చంద్రశేఖర్ సంఘటన. పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి భవానీ వాళ్ళ తండ్రి వెంకటేష్ తో పాటు భవానీ వాళ్ళ తాత, వాళ్ళ రిలేటివ్స్ దాదాపు 8 మంది కలిసి ఈ హత్యకి ప్లాన్ వేశారు అని చెప్పిన పోలీసులు ఇన్వెస్టిగేషన్ తేలటంతో 8 మందిని అరెస్ట్ చేశారు. పోలీసులు ఇప్పటి వరకు కూడా ఆ భవానీ చంద్రశేఖర్ ఎక్కడికి వెళ్ళారు అన్నది ఇంతవరకు కనిపెట్టలేదు. వెంకటేష్ మటుకు జైల్లో ఉన్నాడు. కుల పరువు కోసం, కులం ఏమైపోతుందో, నా పరువు సమాజంలో ఏమైపోతుందో అని చెప్పునని మారుతీరావు లాంటి వారు ఒకళ్ళని చంపి సూసైడ్ చేసుకొని చనిపోయినా కూడా ఈ వెంకటేష్ లాంటి వాళ్ళకి ఇంకా బుద్ధి రావడం లేదు. తన కూతురు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తితో లేచిపోయింది కాబట్టి ఇక నేను ఈ పల్లెలో బతకలేను అని చెప్పనని హత్యకు ఒడిగొట్టాడు వెంకటేష్. ఇలాంటి సంఘటనలు, ఇలాంటి దారుణాలు ఇవన్నీ కూడా నాగరిక సమాజంలో రాబోయే రోజుల్లో తగ్గాలి. ఇవి తగ్గితేనే మనిషి అన్న మానవత్వం అన్న ఒక అర్థం ఉంటుంది. కులం పేరుతో, మతం పేరుతో హత్యలు చేసుకుంటూ పోతే ఏ ఒక్కరూ మిగలరు ఈ దేశంలో. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.